Audio Jungle.
నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి, అరవై తొమ్మిది గేట్లు ఎత్తివేత. సీఎం చంద్రబాబుపై తీవ్రంగా మండిపడ్డ మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు. విదేశాల్లో ఉద్యోగాల పేరుతో మోసం, విదేశాంగ శాఖ చొరవతో సురక్షితంగా స్వదేశానికి. నా ప్రశ్నకు సమాధానం చెప్పకుండా బూతులు తిడుతున్నారు, బీఆర్ నాయుడుపై భూమన ఫైర్. ఇక డీటెయిల్స్ చూస్తే, భారీ వర్షాల నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీకి క్రమంగా వరద ప్రవాహం పెరుగుతోంది. బ్యారేజీ వద్ద ఇన్ఫ్లో అవుట్ఫ్లో ప్రస్తుతం నాలుగు పాయింట్ సున్నా ఐదు లక్షల క్యూసెక్కులుగా ఉంది. దీంతో అరవై తొమ్మిది గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. మరోవైపు శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం స్థిరంగా కొనసాగుతుంది. జూరాల, సుంకేసుల నుంచి వరద వచ్చి చేరుతోంది. శ్రీశైలం ప్రాజెక్టుకు మూడు లక్షల పదివేల ఐదు వందల నలభై ఆరు క్యూసెక్కుల వరద నీరు వస్తూ ఉండగా మూడు లక్షల అరవై రెండు వేల రెండు వందల యాభై ఏడు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. పది స్పిల్వే గేట్లను పది అడుగులు ఎత్తు నీటిని విడుదల చేస్తున్నారు.
గుంటూరులో ఏర్పాటు చేసిన తొంభై తొమ్మిది అడుగుల మహామట్టి గణపతి విగ్రహం అందరినీ విశేషంగా ఆకట్టుకుంటుంది. గంగానదీ తీరం నుంచి తీసుకొచ్చిన పదహారు టన్నుల పవిత్రమైన మట్టిని ఈ విగ్రహం తయారీలో వినియోగించినట్టు నిర్వాహకులు తెలిపారు. నూట యాభై మంది కార్మికులు దాదాపు మూడు నెలలు కష్టపడి త్రిముఖ నాగ మహాగణపతి ప్రతిమను రూపొందించినట్లు వారు తెలియజేశారు.
విదేశాల్లో ఉద్యోగాల పేరుతో వెళ్లి ఏజెంట్ల మోసాలకు గురై అష్టకష్టాలు పడుతున్న కొంతమందిని కేంద్ర ప్రభుత్వం కాపాడింది. మయన్మార్లో చిక్కుకున్న నలభై ఒక్క మంది భారతీయులను విదేశాంగ శాఖ సురక్షితంగా భారతదేశానికి తీసుకువచ్చింది. నిన్న వీరంతా ఢిల్లీకి చేరుకున్నారు. వీరిలో నలుగురు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు కూడా ఉండటం గమనార్హం.
మయన్మార్లో హ్యూమన్ ట్రాఫికింగ్ చేసి వీళ్ళని చిత్రహింసలు పెట్టి సైబర్ క్రైమ్లో వాడి వాళ్ళని హింసించినటువంటి వాళ్ళందరినీ ఈరోజు ఇండియన్ ఎంబసీ ఒక థర్టీ సెవెన్ మెంబర్స్ని రెస్క్యూ చేసింది. అందులో నలుగురు తెలుగువారు ఉన్నారు. వీళ్ళని అంటే డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ ఇప్పిస్తామని కొంతమందిని దుబాయ్, కొంతమందిని థాయిలాండ్ తీసుకువెళ్ళి అక్కడ నుంచి నైట్ టైంలో వేరే ప్రాంతాలకు తీసుకువెళ్ళి తెలియని ప్రాంతాల్లో పెట్టి సౌకర్యాలు లేకుండా డిఫరెంట్ కంట్రీస్, అమెరికా, యూరోప్ వాళ్ళందరికీ ఒక ఫేక్ అకౌంట్స్ ద్వారా మనీని ఎక్స్ట్రాక్ట్ చేయటం, వాళ్ళ పనులు చేయకపోతే చిత్రహింసలు పెట్టడం ఇలా జరుగుతున్నాయని చెప్పారు. అదేవిధంగా ఇంకా చాలా మంది ఉన్నారంట అక్కడ. కొంతమంది అక్కడ పోయిన వాళ్ళు ఆ బాధలు తట్టుకోలేక పాస్పోర్ట్ తీసుకుంటారు.
ఫుడ్ సరిగా పెట్టరు, పండుకోవటానికి ఫెసిలిటీస్ ఉండవు. కొంతమంది సూసైడ్ కూడా చేసుకున్నారని చెప్తా ఉన్నారు. వీళ్ళకి యాక్చువల్ చాలా దెబ్బలు తగిలినాయి. కొంతమంది బిల్డింగుల మీద నుంచి దూకి కింద పడి బయటికి పారిపోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు. నిరుద్యోగం ఉంటే ఉండుండొచ్చు, అంత మాత్రాన డెస్పరేట్నెస్ లో ఎవరితో పడితే వాళ్ళతోటి క్లారిటీ లేకుండా దేశ విదేశాలకు వెళ్ళొద్దు. ఇందులో దురదృష్టకరమైన విషయం ఏంటంటే వారికి ఏజెంట్లుగా మన వాళ్లే ఉంటున్నారు. అంటే తెలుగు వాళ్లే కొంతమంది ఏజెంట్లుగా ఉండి ఇలాంటి అమాయకులని వాళ్ళ పాస్పోర్ట్స్ అవన్నీ తీసుకొని ఆశ చూపించి ఈ విధంగా ఎక్స్పోర్ట్ చేసి చేస్తా ఉన్నారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియటం లేదు వీళ్ళు ఎక్కడున్నారనేది, ఫోన్ కానీ ఏమీ ఉండవు. ఇలాంటి స్కాములకి దయచేసి మీరు పడొద్దని, అదేవిధంగా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ పిల్లలు ఎక్కడికన్నా వెళ్తా ఉంటే ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోవటం, ఎంబసీ వాళ్ళతో కాంటాక్ట్ చేసుకోవటం, ప్రజాప్రతినిధులతో మాట్లాడుకోవటం ఇవన్నీ దయచేసి చేయాలి. లేకపోతే చాలా ఇబ్బంది పడతారు.
మద్దాల సాగర్ జగన్ హైదరాబాద్కి తీసుకొచ్చి రూమ్ అది రూమ్కి అన్నిటికి ఫుడ్ ఇవన్నీ పెట్టుకొని తర్వాత ఆయన ఏమొచ్చి థైలాండ్ పంపించి స్పోకింగ్ ఇంగ్లీష్ క్యాష్ అని ఇవని అవన్నీ డబ్బులు చాలా తీసుకున్నారు. తర్వాత షో మనీ కని థైలాండ్ వెళ్ళడానికి టూరిస్ట్ కిందనని కాల్ సెంటర్ జాబ్ అని చెప్పారు. ఆయన కాల్ సెంటర్ జాబ్ అని చెప్పిన తర్వాత అందులో జాయిన్ అయిన తర్వాత వేరే జాబ్ అని తెలిసింది. అక్కడికి వెళ్ళినంత వరకు మాకు తెలియలేదు. ఆ జాబ్ ఏమొచ్చి స్కామ్ జాబ్ అది. మన మయన్మార్ ఆర్మీ వాళ్ళు కూడా ఇందులో సపోర్ట్ ఉన్నది. తెలుగు వాళ్ళు మన ఇండియన్స్ చాలా మంది ఉన్నారు. లేడీస్ కూడా చాలా ట్రబుల్ పడుతున్నారు. ఉండలేక డబ్బులు కట్టించుకోవడానికి మాకు ఫోన్పే కూడా అక్కడ అకౌంట్లు పనిచేయవు. ఫోన్లు ఏమైనా ప్రూఫ్స్ కానీ వీడియోస్ కానీ తీస్తే ఫోన్లు నేలకేసి కొట్టేవారు, పనిష్మెంట్లు ఇచ్చేవారు. చాలా నరకం అంటే నరకం చూపించారు. అందులోని లేడీస్ కూడా అయితే లేడీస్కి డ్రగ్స్ ఇవ్వడం, వాళ్ళు చాలా సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేశారు.
పవిత్రమైన వినాయక చవితి ఉత్సవాల్లో స్వామివారి దర్శనం అంటూ వెళ్లి దైవం సాక్షిగా రాజకీయ విమర్శలతో ఆధ్యాత్మిక వాతావరణాన్ని కలుషితం చేసిన ఘనుడు చంద్రబాబు అని మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పండగ పూట దేవుడి సమక్షంలో సీఎంగా చంద్రబాబు పచ్చి అబద్ధాలు, అభాండాలతో తన నీచమైన రాజకీయ మనస్తత్వాన్ని ప్రజల ముందు మరోసారి చాటుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కొన్ని సందర్భాల్లో హిందూవాదిలా, కొన్ని సందర్భాల్లో లౌకికవాదిలా నటించడం అనేది ఆయనకి రెగ్యులర్గా ఉన్నటువంటి అలవాటు. ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచిన తర్వాత చంద్రబాబు గారు మార్చినటువంటి రంగులు ఎన్నో ఎన్నెన్నో మనం చూస్తానన్నో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా ఒకే పద్ధతిలో ఈ రాష్ట్రంలో ఆధ్యాత్మిక శోభ వర్ధిల్లాలని, దాని ద్వారా మానవత్వం వర్ధిల్లుతుందని గట్టిగా నమ్మినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా పార్టీ నాయకుడు కూడా అదే సిద్ధాంతాన్ని బలంగా నమ్ముతారు, విశ్వసిస్తారు. ఉదయం జగన్మోహన్ రెడ్డి గారు ఉత్సవాల్లో వినాయకుడికి పూజలు చేసిన తర్వాత ఆగమేఘాల మీద సాయంత్రానికే చంద్రబాబు నాయుడు గారి షెడ్యూల్లో లేకపోయినప్పటికీ కూడా భవానీపురంలో ఉన్నటువంటి లేబర్ కాలనీలోకి వినాయకుడికి సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆయన ఆ కార్యక్రమంలో పాల్గొనడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ దేవుడు సాక్షిగా ఆయన మాట్లాడినటువంటి, చేసినటువంటి వ్యాఖ్యలపైనే మా అభ్యంతరం కూడా ఉంది. కానీ ఈ సందర్భంలో మేము అడుగుతాను, ఎందుకుని మీరు అంత హడావుడిగా, భయంగా అప్పటికప్పుడు వెళ్లాల్సి వచ్చిందో కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దేవుడి దగ్గరకు వెళ్ళినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పగలరు అని మరొకసారి నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు, చిమ్మినటువంటి విషయం మా నాయకుడి మీద, మా ప్రభుత్వం మీద నిందలు చూస్తే అర్థమవుతుంది. దేవుడు కొలువై ఉన్నటువంటి మండపంలో కూడా రాజకీయ ప్రసంగం చేయడానికి సబబుగా ఉందా, పద్ధతిగా ఉందా? అలాగే మీరు మాట్లాడినటువంటి మాటలు, అబద్ధాలు ప్రజలందరూ కూడా చూస్తున్నారని మీరు ఒక్క క్షణమైనా అనుకుంటారా? అలాగే విష ప్రచారాలు చేయడానికి కూడా పండగ పూట నోరెలా వచ్చిందని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది. ఎందుకు అంటున్నామంటే భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో వేడుకోవడానికి వెళ్ళారా, లేక రాజకీయ ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు చేయటానికి ఆ ప్రాంగణానికి వెళ్ళారా అని చెప్పనేది ఒక డౌట్ వస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ హయాంలో ఐదేళ్ల పాటు అద్భుతమైన అద్భుతంగా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. ఘనంగా ఐదు సంవత్సరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా వినాయక చవితికి సంబంధించినటువంటి కార్యక్రమాలకి ఎక్కడా కూడా చిన్న ఆటంకం కూడా లేకుండా ఆ రోజు మా ప్రభుత్వం సింగిల్ విండో సిస్టమ్ తీసుకొచ్చింది. గతంలో ఎప్పుడూ లేనటువంటి సింగిల్ విండో సిస్టమ్ ద్వారా వివిధ శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళందరి దగ్గర అనుమతులు తీసుకోవటం ఇలాంటి పండగల సందర్భంలో కష్టతరం అయిపోతుంది, సంక్లిష్టమైపోతుందనే ఉద్దేశంతో సింగిల్ విండో సిస్టమ్ తీసుకొచ్చి అందరూ ఒక చోట అప్లై చేస్తే వాళ్ళందరికీ కూడా అనుమతులు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలిసినటువంటి విషయమే. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది జరగలేదు.
టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. అత్యంత విలువైన టీటీడీ భూములను టూరిజం శాఖకు ఎందుకు కేటాయిస్తున్నారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఈరోజు తిరుపతిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తనపై చేస్తున్న ఆరోపణలపై సిబిఐ విచారణకైనా సిద్ధంగా ఉన్నానని సవాల్ విసిరారు.
తీసుకొని అత్యంత విలువైనటువంటి టీటీడీ ల్యాండ్ను ఎందుకు బదలాయిస్తున్నారు అన్నటువంటి ప్రశ్నకు ఆయన సరైనటువంటి సమాధానం ఇవ్వనే లేదు. దానికి కూడా అన్ని కోట్లు అంటాడు, ఇన్ని కోట్లు అంటాడు అని నా మీద చాలా ఎక్కువగా మాట్లాడారు. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నటువంటిది నేను అదే, మీరు ఒక విభజన గీత గీసేసి ఉత్తరం వైపున చాలా పవిత్రమైనటువంటిది, దాని ఎదురుగా ఉన్నటువంటి దక్షిణం వైపున అదేదో పనికిమాలినటువంటి టీటీడీ ల్యాండుగా చిత్రీకరించటానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటిది నా విమర్శ. ఎదురుగా ఉన్న ఆ స్థలంలో వెంకటేశ్వర స్వామి వలన, ఆయన కృప వలన, దయ వలన, దాక్షిణ్యం వలనే లక్షలాది మందికి నేత్రదానం జరగటానికి ఆయన ఇచ్చినటువంటి స్థలమే కారణము. అలాగే వేల మంది క్యాన్సర్ రోగుల ఆరోగ్యాన్ని కుదుట పడటానికి అక్కడ టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ స్వామివారి దయ వలనే స్వామి స్థలమే వాళ్లకు ఇచ్చినారు అన్నటువంటి విషయం. ఈ వైపున అరవిందో హాస్పిటల్, ఆ వైపున క్యాన్సర్ హాస్పిటల్, అటు తర్వాత ముందున రూయా హాస్పిటల్ దాదాపు డెబ్బై సంవత్సరాలుగా తిరుపతి రాయలసీమకే తలమానికంగా వాళ్ళు చేస్తున్నటువంటి సేవ, తద్వారా కోట్లాది మంది అనారోగులందరూ కూడా రోగులుగా మారింది. అది కూడా టీటీడీ స్థలమే. మధ్యలో వేద విశ్వవిద్యాలయము, అది టీటీడీదే. భారతీయ విద్యాభవన్ ద్వారా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి చదువు నేర్పిస్తున్నటువంటి పాఠశాల, అది కూడా టీటీడీదే. ఇలాంటి సంస్థలు ఉన్న చోట మీరు ఎయిర్పోర్టు దగ్గర ఎక్కడో ఇవ్వకుండా ఇరవై ఐదు ఎకరాల స్థలాన్ని, అత్యంత విలువైనటువంటి స్థలాన్ని ఎలా ఆ ఒబెరాయ్ హోటల్ వాళ్లకు ఇవ్వటానికి టూరిజం వాళ్లకు ఎందుకు ఇస్తున్నారు అన్నటువంటి ప్రశ్నకు ఆయన ఒక్క సమాధానం కూడా చెప్పల. అదే కాకుండా ఆ రోజున నేను ఎత్తినటువంటి ప్రశ్న అంతే కూడా కాదండి, ఆ ఇరవై ఎకరాలే కాదు సుమా, మీరు చెబుతున్నటువంటి ఆ ఉత్తరం వైపునే ఇప్పటికీ కూడా టూరిజం వాళ్లకు సంబంధించిన ప్రాంతీయ కార్యాలయం ఉంది, అక్కడ వాళ్ళు నడుపుతున్నటువంటి హోటల్ మేనేజ్మెంట్ కాలేజీ ఉంది, అక్కడ టూరిజం వాళ్ళ బస్టాండ్ ఉంది, అది దాదాపు యాభై ఎకరాలకు పైగా ఉంది. పక్కన వెంకటేశ్వర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన పదిహేను ఎకరాలు స్థలము కూడా ఉంది. మీరు దాన్ని కూడా వెంకటేశ్వర స్వామి టీటీడీ తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా అన్నటువంటి ప్రశ్నకు ఒక్క సమాధానం కూడా ఇవ్వకుండా ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఆ దూషణ ఆ దూషణ భూషణ పర్వాలు ఒక టీటీడీ అధ్యక్షుడిగా ఉండి ఆయన మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా తీవ్రమైన అభ్యంతరకరమైన పదాలు. ఈరోజు అందరూ అనుకుంటున్నటువంటి మాట ఏంటంటే, ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన టీటీడీ పాలక
రాష్ట్రంలో కూటమి ఎమ్మెల్యేలపై పలు ఆరోపణలు వస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తమ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరుపై సర్వే నిర్వహించారు. రిపోర్టు వచ్చిన అనంతరం ప్రతి ఎమ్మెల్యేలతో స్వయంగా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. ఎమ్మెల్యేలపై వస్తున్న ఆరోపణలపై ఈ భేటీలో వివరణ కోరారు. వివరణ అనంతరం ఎమ్మెల్యేలకు ర్యాంకులు ఇవ్వనున్నారు. త్వరలోనే దేవాదాయ శాఖలో ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఆ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. కాణిపాకంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా బుధవారం ఆయన పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం అన్నప్రసాద వితరణ భవనాన్ని ప్రారంభించారు. దేవాదాయ శాఖలో వివిధ పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ విడుదల చేస్తామని, అర్చకుల నుంచి అడ్మినిస్ట్రేషన్ వరకు ఐదు వందల పోస్టులు భర్తీ చేయనున్నామని, రాష్ట్రంలోని ఐదు వేల రెండు వందల యాభై ఆలయాలకు ధూపదీప నైవేద్యాలు అమలు చేస్తామని తెలిపారు.
దేవాదాయ శాఖలోని ఐదు వందల ఉద్యోగాలను ఖాళీలుగా ఉన్నాయి. అది అర్చకుల దగ్గర నుంచి ఆఫీస్ కార్యక్రమాలకు వాడేటువంటి అటెండర్లు, వాచ్మెన్లు, స్వీపర్ల వరకు కూడా దాదాపు ఐదు వందల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. గడిచిన అనేక సంవత్సరాలుగా గడిచిన ప్రభుత్వం వాటిని భర్తీ చేయక నిర్లక్ష్యం చేసింది. ఇవాళ ఈ ప్రభుత్వం ఐదు వందల ఉద్యోగాలని అటు పరిచారికలే కాదు, వేద వేద పండితుల ఉద్యోగాలే కాదు, ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేషన్లో పనిచేసేటువంటి అధికారులు అన్ని పోస్టులు ఫిలప్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. త్వరలోనే దేవాదాయ శాఖ వాటన్నిటినీ భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వబోతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గుంటూరు నగరపాలక సంస్థ జీఎంసీ ఆధ్వర్యంలో గురువారం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా వర్షాకాల సమస్యలు చర్చకు వచ్చాయి. ఇటీవల కురిసిన భారీ వర్షాల వలన కాల్వలు నిండిపోయి రోడ్లపైకి నీరు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ప్రజాప్రతినిధులు మేయర్ దృష్టికి తీసుకువచ్చారు. రహదారులు, డ్రైనేజీ పనుల విషయంలో అధికారులు నిర్లక్ష్యం చూపుతున్నారని వారు మండిపడ్డారు.
ట్రాక్టర్స్ కానివ్వండి, ఆటోస్ కానివ్వండి, అన్ని ఏర్పాటు చేసినందుకు కమిషనర్ కి మరొక్కసారి ధన్యవాదాలు అధ్యక్ష.
సెంట్రల్ మినిస్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యేస్ అందరూ రిక్వెస్ట్ మేరకు మనం ఎక్కడైనా అడిషనల్ గా వర్కర్స్ కావాల్సి ఉంటే వాళ్ళని తీసుకోవడం డైలీ వేజెస్.
అదే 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 thank you అధ్యక్ష. ఎందుకంటే వాటర్ సమస్యలు లేకుండా మొన్న వర్షాల కాలం కూడా ఎక్కడ కూడా వాటర్ నిలువ లేకుండా చక్కగా పనిచేస్తున్నారు అధ్యక్ష.
ఎనిమిది మంది పైన ఉన్నారు. మేడం గారు వస్తున్నారా? ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న గురువారం ఉదయం పదిన్నర గంటలకు నగరపాలక సంస్థలోని కౌన్సిల్ సమావేశానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు వెస్ట్ గల్లా మాధవి గారికి, అట్లాగే డిప్యూటీ మేయర్ గారికి, విచ్చేసిన గౌరవ కార్పొరేటర్లందరికీ, కమిషనర్ గారికి, అధికారులందరికీ స్వాగతం. ఈరోజు సెక్షన్ వన్ ట్వంటీ టూ ప్రకారం సభ్యుల ప్రశ్నలను స్టార్ట్ చేయవలసిందిగా గౌరవ కమిషనర్ గారిని కోరుతున్నాను.
ఎచ్చెర్ల శాసనసభ్యుడు నడికుదిటి ఈశ్వరరావు వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ స్వదేశీ వస్తువులను వాడాలని పిలుపునిచ్చారు. రణస్థలం స్వగృహంలో ఆయన మాట్లాడుతూ దేశ కార్మికులు, పారిశ్రామిక రంగాలకు మద్దతుగా స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని సూచించారు. మహాత్మా గాంధీ స్వదేశీ ఉద్యమాన్ని ప్రేరణగా తీసుకోవాలని ప్రధాని మోదీ పిలుపు మేరకు స్వదేశీ వస్తువులే వినియోగించాలని అన్నారు.
నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వకంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో ప్రతి కుటుంబంలో ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం నెలకొనాలని కోరుకుంటున్నాను. శ్రీ బాలగంగాధర్ తిలక్ గారు గణేష ఉత్సవాలను స్వతంత్ర ఉద్యమంతో అనుసంధానించినట్లే ఈరోజు మనము వినాయక చవితిని స్వదేశీ ఉద్యమంతో అనుసంధానిద్దాం. మన పండుగల్లో వాడే మట్టి విగ్రహాలు, పూజా సామాగ్రి, వస్త్రాలు, అలంకరణలు ఇవన్నీ కూడా స్థానిక కళాకారులు, కార్మికులు తయారు చేసిన స్వదేశీ ఉత్పత్తులనే కొనుగోలు చేసి వినియోగిద్దాం. మహాత్మా గాంధీ గారు చెప్పారు, స్వదేశీ అనేది స్వరాజ్యం యొక్క ఆత్మ. మన గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎల్లప్పుడూ పిలుపునిస్తున్నారు, మనమందరం భారతీయులం కాబట్టి భారతదేశంలో తయారైన ఉత్పత్తులనే కొనుగోలు చేద్దాం. స్వదేశీని ప్రోత్సహించడం అంటే మన రైతులకు మద్దతు ఇవ్వడం, మన చిన్న తరహా పరిశ్రమలకు ఆదరణ కల్పించడం, మన యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం. అందుకే ఈ వినాయక చవితి సందర్భంగా మనమంతా కలిసి ప్రతిజ్ఞ చేద్దాం. ప్రతి ఇంట్లో స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిద్దాం. స్వదేశీని స్వీకరించి ఆత్మ నిర్భర్ భారత్ నిర్మాణంలో భాగస్వాములమవుదాం. మీ అందరికీ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.